Rajinikanth Kamal Hassan గారి మల్టీ స్టారర్ మూవీకి అయితే డైరెక్టర్ గా lokesh kanakaraju కాదట. Rajinikanth గారు Kamal Hassan గారు కలిసి అయితే ఒక పెద్ద మల్టీ స్టారర్ మూవీ అయితే చేయబోతున్నట్లు అయితే వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం అయితే ఈ వార్తలు అయితే సోషల్ మీడియాలో అయితే వైరల్ గా మారాయి. ఇంకా ఈ విషయాన్ని స్వయంగా Kamal Hassan గారు దుబాయ్ లో జరిగిన సైమా అవార్డ్స్ లో అయితే చెప్పడమే జరిగింది. అయితే ఈ మూవీకి అయితే తమిళ స్టార్ డైరెక్టర్ అయిన lokesh kanakaraju గారు అయితే డైరెక్షన్ అయితే చేయబోతున్నట్లు కూడా వార్తలు వచ్చాయి. కానీ ఇది వచ్చేసి అయితే వాస్తవం కాదని తమిళ మీడియాలో అయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. lokesh kanakaraju గారు వచ్చేసి ఈ మూవీకి స్టోరీ మాత్రమే అందించబోతున్నారట. lokesh kanakaraju గారి కథతో తమిళ యంగ్ డైరెక్టర్ అయిన Pradeep Ranganathan గారు అయితే ఈ మూవీ అయితే డైరెక్షన్ అయితే చేయబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ మూవీ బాధ్యతని lokesh kanakaraju గారు వచ్చేసి Pradeep Ranganathan అయితే అప్పగించినట్టు తెలుస్తుంది. lokesh kanakaraju గారు కార్తీతో అయితే ఖైదీ టూ మూవీ అయితే సెట్స్ పైకి అయితే తీసుకెళ్లేందుకు అయితే రెడీ అవుతున్నట్టు తెలుస్తుంది. ఇంకా lokesh kanakaraju గారు హీరోగా ఒక మూవీని కూడా చేయబోతున్నారు. అయితే ఇప్పుడు lokesh kanakaraju గారి ప్లేస్ లో Pradeep Ranganathan గారు వచ్చేసి Kamal Hassan Rajinikanth గారితో అయితే మూవీ అయితే చేయబోతున్నారు. అయితే ఈ న్యూస్ లో అయితే ఎంతవరకు అయితే నిజం ఉందని అయితే తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అయితే Pradeep Ranganathan గారు వచ్చేసి హీరోగా లవ్ ఇన్సూరెన్స్ కంపెనీ డ్యూడ్ మూవీలతో అయితే బిజీగా ఉన్నారు.